మాట్లాడదామా? వాళ్ళు సరే. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ ఎస్టీ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస మండలం బూర్జా సర్బుజ్జి మండలాల్లో మరి మరి ఏర్పాటు చేస్తామని ఏదైతే మరి థర్మల్ విద్యుత్ పవర్ కేంద్రం ఏదైతే ఏర్పాటు చేస్తామని ప్రకటన చేస్తూ ఉన్నారో ఆ ప్రకటనకు సంబంధించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ బిడ్డలంతా కూడా మరి ఈ పదహైదు రోజుల కాలంలో మరి అనేక రకాలుగా వాళ్ళు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి ప్రాంతంలో మరి అలాంటి విద్యుత్ కేంద్రం వస్తే తరతరాలుగా వందల వందల సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతానికి, వాతావరణానికి, అడవిని నమ్ముకొని ఇక్కడ పోడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి మేము మా పరిస్థితి ఏమని వాళ్ళ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, మా ఆదివాసీ బిడ్డలందరూ కూడా మరి అభద్రతా భావానికి లోనై చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మరి శ్రీకాకుళంలో మరి కలెక్టరేట్ ముందు కూడా వేలాది మందిగా వెళ్ళి మరి ఆ ఏదైతే ఆ థర్మల్ పవర్ విద్యుత్ కేంద్ర ప్రతిపాదన ఉందో దాన్ని వెంటనే విరమించుకోవాలని కూడా వారు విన్నవించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ఈ ప్రాంత ఆదివాసీ బిడ్డల యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ ఉన్నటువంటి మరి సంఘాల నాయకులైనటువంటి మరి వామా యోగి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అందరి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ప్రజలందరినీ కూడా కలిశాం, వారి యొక్క అభిప్రాయాలని కూడా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ఒకటే బలంగా ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నారు, మాకు ఇక్కడ ఏదైతే థర్మల్ విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయాలనుకుంటా ఉన్నారో ఆ ప్రతిపాదనని వెంటనే విరమించుకోవాలి. మేము గతంలో ఎలా అయితే ఈ ప్రాంతంలో వ్యవసాయం చేసుకుంటూ మనం ఏదైతే మేము జీవనం సాగిస్తూ ఉన్నామో అలాగే మేము జీవిస్తాం. మాకు అభివృద్ధి పేరుతోనో సంక్షేమం పేరుతోనో ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలని విచ్ఛిన్నం చేసే కార్యక్రమాలు విరమించుకోవాలని వారు బలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. వారి అభిప్రాయం మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి వారి యొక్క ప్రతి సమస్యను కూడా ఎస్టీ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తాం. దీని మీద గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, జాతీయ స్థాయిలో ఉన్న ఎస్టీ కమిషన్కి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్న కమిషన్ కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క అభిప్రాయాన్ని వినతి రూపంలో ఇచ్చి ఆ సమస్యని పరిష్కరించడానికి మా పరిధిలో ఎంత వీలైతే అంత ముందు వెళ్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంత ప్రజలు ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కూడా హ్యాపీగా ఐకమత్యంతో మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండాలి. వారికి ఏ సమస్య వచ్చినా వారికి అండగా ఈ రాష్ట్రంలో ఎస్టీ కమిషన్ కమిషన్ సభ్యుడిగా మేము ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. బాబు.